వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెండాను ఎగురవేసి ఉత్సవాలు జరిపారు. అనంతరం కార్యకర్తలకు, గ్రామస్తులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బాలసాని శ్రీనివాస్, కిసాన్ సెల్ గోవర్ధన్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశం, ఎస్సీసెల్ అధ్యక్షులు రండి రాజు, ఎస్టీసెల్ మానుపాటి పరశురాం, మాజీ సర్పంచ్ సోయినేని కర్ణాకర్, మహిళా అధ్యక్షురాలు Soineni Lahari, Gangabanda Srinivas, social media coordinator Chilaka Prabhakar, గ్రామ శాఖ అధ్యక్షులు అడికే శ్రీనివాస్ రెడ్డి, తిరుపతి రెడ్డి, నర్సయ్య, పాలకుర్తి పరశురాములు, జాగిరి సురేష్, రాజు, దశరథం, కైలాస్, అనిల్, జైపాల్ రెడ్డి, రోమల ప్రవీణ్, జగదీష్, రమణారెడ్డి, తిరుపతి రెడ్డి, రాజు, గంగాధర్, జగన్ రెడ్డి, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఫోటోలు ఫోటోలు కానీ కర్ణాకరణ పెట్టు. అంతే.
ఎదురుగట్ల గ్రామంలో మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలకు విచ్చేసినటువంటి కాంగ్రెస్ అన్నలకు, అక్కకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఇచ్చిన సోనియమ్మ గారికి ధన్యవాదాలు.
రోజు వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం మరి ఎదురుగట్ల గ్రామంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి మండల అధ్యక్షులు వకలాభరణం శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ గోవర్ధన్ గారు, బండ శ్రీనివాస్ గారు, రొండి రాజు గారు, మల్లేశం గారు, ప్రవీణ్ గారు, జైపాల్ రెడ్డి గారు, సర్పంచులు, ఎంపీటీసీలు, మహిళా సోదరిమణులు, మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా ప్రత్యేకంగా తెలంగాణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలా గతంలో మరి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల ఇబ్బందిని చూసి, ప్రజల ఆవేదనను చూసి మరి తెలంగాణ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పరిపాలన చేసి మరి తెలంగాణను మొత్తం లూటీ చేయడం జరిగింది. ఇలా లిక్కర్ స్కామ్ చేసిరు, ఇలా కేసీఆర్ ఇలా మిషన్ భగీరథలో స్కాములే, మిషన్ కాకతీయ స్కాములు, కాళేశ్వరం స్కాములు, లిక్కర్ స్కాములు. పది సంవత్సరాల్లో ఏం చేసిరయ్యా టిఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఓన్లీ అన్ని స్కాములు చేసి పెట్టి తెలంగాణ నడ్డి విరిచిరు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వేములవాడలో పెద్దలు ఆసీన గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నిజమైన ప్రజాపాలన ప్రారంభమైంది. ప్రజలకు అధికారం ఏం కావాలనో ఇలా నిరంకుశ ప్రభుత్వం పోయి ప్రజాపాలన ప్రభుత్వం వచ్చి స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం. ఇలా రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరు కూడా అన్ని సబ్బండ వగా కూడా సంతోషంగా ఉంటున్నాయి. రాబోయే రోజులలో ఇంకా కూడా అన్ని పథకాలు అమలు చేసి ఇంకా కూడా తెలంగాణ మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్తుందని చెప్పి తెలియజేస్తూ మరి అందరికీ తెలంగాణ ఆవిర్భావోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం సందర్భంగా వేములవాడ రూరల్ మండలం లోపట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపట ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి ఎదురుగట్ల గ్రామం లోపట ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ నాయకులకు, మరి కాంగ్రెస్ నాయకురాలకు, మరి ఎంపీటీసీలకు, ప్రజా ప్రతినిధులకు, ముఖ్యంగా కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక ఈనాటి మన కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ఈ విజయోత్సవాలు రేపటి అమర వీరుల త్యాగ ఫలాన్ని గుర్తించి పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు వీళ్ళ యొక్క రక్తార్పణను చూసి తెలంగాణ యొక్క సెంటిమెంట్ను అర్థం చేసుకొని మరి ఆనాడు తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ. ఆనాడు పార్లమెంట్ లోపట బిల్లు పెట్టే రోజు కేసీఆర్ లేడు. మన ఎంపీ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు మరి పెప్పర్ స్టేకు గురై పార్లమెంటు లోపట మరి కీలక బిల్లును ప్రవేశపెట్టిన దాంట్లో కీలక పాత్ర వహించినటువంటి మన కాంగ్రెస్ యొక్క ఎంపీలను ఈరోజు మనం వాళ్ళను కొనియాడక తప్పదు. అదేవిధంగా ఉస్మానియా విద్యార్థులైతేనేంది, మరి అదేవిధంగా కాకతీయ విద్యార్థులైతేనేంది, మరి తెలంగాణ కోసం తమ ప్రాణాలు అర్పించినటువంటి విద్యార్థి నాయకుల యొక్క ఆశయ సాధనను మరి కాంగ్రెస్ పార్టీ నెరవేర్చేందుకు సిద్ధంగా ఉన్నది. రాబోయే రోజుల్లోపట పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ కోసం అయితే సోనియా గాంధీ ఇచ్చిందో ఆ ఆశయాలను నెరవేర్చేందుకు మరి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. దీన్ని ప్రజలంతా అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతం లోపట మరి పెద్దలు ఆదిశీనన్న గారు కూడా మరి ప్రజల యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ నిరంతరం ప్రజల మధ్యన ఉంటూ ప్రజా సేవ చేసినందుకు ఇలా వారు ముందున్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల లోపల తెలంగాణ యొక్క ఆశయాన్ని నిరూపించేందుకు తెలంగాణ ప్రజల మనోభావాలను మరి తప్పకుండా నెరవేర్చే దిశ లోపల కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి తెలంగాణ ఉద్యమకారులకు వారికి ప్రత్యేకంగా ఈ రోజు నివాళులర్పిస్తూ మరి వాళ్ళ ఆశయ సాధనలో కూడా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయ.